Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈ వారం కథ డాక్టర్ జడా సుబ్బారావు గారి ఆకుపచ్చని కన్నీళ్లు అనడి కథా సంపుటిలోని 11వ కథ నాగమ్మ పెద్దమ్మ. ఈ కథ మార్చి 17వ తారీఖు 2019వ సంవత్సరపు సాక్షి ఆదివారం సంచిక నుంచి ప్రచురింపబడిన కథ. కథలోకి వెళ్తే, బతికున్నప్పటికంటే కొంతమంది చనిపోయాకే ఎక్కువ గుర్తుంటారేమో. అక్షరజ్ఞానం లేకపోయినా తమ అనుభవాలతో జీవితాన్ని గడిపి అశేషాన్ని జ్ఞాపకాలుగా మార్చిపోయిన వాళ్ళు ఇంకా బాగా గుర్తుంటారు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఊరు విడిచిపెట్టే వరకు నాగమ్మ పెద్దమ్మతో ఉన్న అనుబంధం కూడా అలాంటిదే. ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు కష్టపడాలని, ఇతరుల మీద అత్యవసరమైతే తప్ప ఆధారపడకూడదనే సత్యం నాగమ్మ పెద్దమ్మ నాకు నేర్పింది. సన్నగా, పొడుగ్గా, విశాలమైన నుదురు, నిటారుగా ఉండే ముక్కుతో తెల్లగా కళగా ఉండేది పెద్దమ్మ. తలంతా తెల్లబడి తలపైన ముగ్గుబుట్ట బోర్లించినట్లుగా ఉండేది. నుదురు నిండా కనిపించే ముడతలు కోనేటి దగ్గరున్న మెట్లను తలపించేవి. పట్టుకోకలు కట్టుకుని కోక చెంగును బొడ్డులో దోపుకునేది. నుదుటున బొట్టుండేది కాదు. బొట్టు పెడితే మరింత అందంగా కనిపిస్తుంది. ఇంటి ముందున్న బూరుగు చెట్టు నుండి గాలికి రాలిపడిన బూరుగు కాయల్ని ముందేసుకుని వాటిలోని దూదిని వేరు చేస్తూ కనిపించేది పెద్దమ్మ. పసిపిల్లని సాకినట్లుగా ఒక్కో బూరుగుకాయని పగలగొట్టి అందులో నుంచి తీసిన దూది గాలికి ఎగరకుండా దాన్ని జాగ్రత్తగా చుట్ట చుట్టిన దుప్పట్లో దాచిపెట్టేది. ఎప్పుడన్నా ఆడుకుంటూ పెద్దమ్మ ఇంటి వాకిట్లోకి వెళ్తే కూర్చోమన్నట్లుగా సైగ చేసేది. ఒక్కదానివే కదా ఇంట్లో ఉండేది, కాసేపు పడుకోకుండా నడుము నొప్పెట్టేలా ఈ పనులెందుకు అని అమాయకంగా అడిగేవాణ్ణి. బోసినోటితో చిన్నగా నవ్వి నా బుగ్గలపైన సుతారంగా నొక్కి కణత దగ్గర మెటికలు విరిచి ముద్దు పెట్టుకునేది. తర్వాత లోపలికెళ్ళి పండిన అరటిపండు తీసుకొచ్చి తినమని ఇచ్చేది. పెద్దమ్మ భర్త వ్యవసాయం బాగా చేసేవాడు. సొంత భూమి లేకపోయినా కౌలుకు తీసుకుని పసుపు, అరటి పంటలు పండించేవాడు. అరటి తోట కాపుకొచ్చినప్పుడు పండటానికి సిద్ధంగా ఉన్న గెలను తీసుకొచ్చి ఇంటి మధ్యలో వేళ్లాడదీసేవాడు. రోజుకి ఒకటో రెండో పండితే వాటిని తినడమో, పెరుగన్నంలో నంజుకుని తినడమో చేసేవాళ్ళు.
రెండో మూడో పాడిగేదెలుండేవి. గేదెల్ని పొలానికి తీసుకెళ్లి సాయంత్రం ఇంటికొచ్చాక పాలు తీసి ఇంటింటికి వెళ్ళి ఖాతాల లెక్కన పాలు పోసి వచ్చేది. పొరపాటున కూడా పాలల్లో నీళ్లు కలిపేది కాదు. ఎవరైనా వేళాకోళానికి అందరూ పాలల్లో నీళ్లు కలిపి దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకుంటుంటే నువ్వేమో తీసిన పాలు తీసినట్లే పోస్తున్నావు అని మాట్లాడితే, పాలు నీళ్లల్లా సంసారం సాగాలి కానీ వ్యాపారం చేయకూడదు అని సున్నితంగా మందలించేది. పెద్దమ్మకి పిల్లలు లేరు. లోపం ఎవరిదో ఆ భగవంతుడికే తెలియాలి. భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా పిల్లలు లేరని దిగులు లేకుండా జీవితం గడిపేవారు. అయినా లోపం లోపమే కాబట్టి తెలిసిన బంధువుల అబ్బాయిని తెచ్చుకుని పెంచుకున్నారు. కడుపున పుట్టకపోయినా వాడిని ఏ పని చేయనివ్వకుండా అల్లారుముద్దుగా పెంచుకున్నారు. అడిగిందల్లా లేదనకుండా ఇవ్వటం, అతి గారాబం వల్ల వాడు చదువబ్బక జులాయిగా మారాడు. ఎటూ చదువు అబ్బటం లేదు కాబట్టి వ్యవసాయం నేర్చుకుంటాడని పొలానికి తీసుకెళ్తే తండ్రి చెప్పేది వినకుండా నిర్లక్ష్యంగా ప్రవర్తించేవాడు. పిల్లలు కళ్ల ముందు ఎంత అల్లరి చేసినా అది తల్లిదండ్రులకు సంబరంగానే ఉంటుంది. ఎప్పుడైనా ఇరుగు పొరుగు వాళ్ళు వాడి మీద ఏమైనా చాడీలు చెప్తే, అల్లరి చేయకుండానే పెద్దవాళ్ళు అయిపోయారా, పసితనం కదా, వాడే తెలుసుకుంటాడులే అని సర్ది చెప్పించేది. కాలం కలకాలం ఒకేలా ఉండదు. మనిషి లెక్కలు మనిషికుంటే కాలం లెక్కలు కాలానివి. పిల్లలతో ఆడుకుంటూ ఆడుకుంటూ ఊరి చివర మామిడి తోటలో ఉన్న దిగుడు బావిలో పడి చనిపోయాడు వాడు. పెద్దమ్మ గుండె పగిలిపోయింది. పిల్లాడిని పెంపకానికిచ్చిన తల్లి పెద్దమ్మను తీవ్రంగా తిట్టిపోసింది. గొడ్డుమోతుదానివి, పేగు తెంచుకుని కంటే ఆ బాధ తెలుస్తుంది. పెంపకానికి తెచ్చుకుంటే పిల్లలపైన ప్రేమ ఎలా పుడుతుంది? వాళ్లను కాపాడుకోవాలనే జ్ఞానం ఎలా వస్తుంది? కడుపు మీద కొట్టుకుంటూ పెడబొబ్బలు పెడుతున్న ఆమె వంక విషాదంగా చూస్తుండిపోయింది పెద్దమ్మ. సొంత తల్లి కాకపోయినా అంతకంటే ఎక్కువగానే సాకింది వాడిని. తన పెంపకంలో లోపం లేదు, తన ప్రేమలో లోటు లేదు. అయినా అనుకోని విపత్తు జరిగితే లోకం దృష్టిలో ఎన్ని నిందలు పడాల్సి వస్తుందో అనుభవంలోకి వచ్చింది పెద్దమ్మకి. కాలం గాయాలు చేస్తుంది, ఓదార్పును ఇస్తుంది. కొన్నాళ్ళు వాడి జ్ఞాపకాలతోనే భారంగా గడిచిపోయింది జీవితం. వాడి గుర్తుల నుండి బయటపడి ఈ లోకంలోకి వస్తున్న పెద్దమ్మకి భర్త మరణం పిడుగులా మారింది. ఒకరోజు ఉదయాన్నే పొలానికి నీళ్లు పెట్టడానికి వెళ్ళిన భర్త పాముకాటుకు గురై చనిపోయాడు.
పెద్దమ్మకి పెళ్ళైనప్పటి నుండి వాళ్ళిద్దరూ ఎంత సాన్నిహిత్యంగా ఉండేవారో తెలిసిన వాళ్ళు ఆమెను ఓదార్చారు గాని బాధను తీసేయలేకపోయారు. భర్త పోయిన తర్వాత పంట నుండి వచ్చిన డబ్బులతో కొన్ని అప్పులు తీర్చింది. పాలు అమ్మగా వచ్చిన ఆదాయాన్ని రోజువారీ ఖర్చుల కోసం వాడుకునేది. రోజులు గడిచే కొద్దీ ఒంట్లో శక్తి తగ్గిపోవటం, గేదెలకు చాకిరీ ఎక్కువగా చేయాల్సి రావటంతో వాటిని అమ్మేసింది. ఇంటి చుట్టూ మట్టి గోడలు పడగొట్టించి ఇటుకలతో కట్టించింది. అరసెంటు స్థలం చుట్టూ ఉన్న పిచ్చి మొక్కల్ని తొలగించి కంచె పాతించింది. ఇంటి ముందున్న సపోటా చెట్టు కిందో జామ చెట్టు కిందో మంచం వేసుకుని కూర్చునేది. ఇంటి ముందు నుంచి ఎవరు వెళ్తున్నా ఎలా ఉన్నారంటూ అందరినీ ఆరా తీసేది. కాసేపు కూర్చుని పోదూరా అంటూ పిలిచేది. నీకేమే పెద్దమ్మ, ఒంటరిదానివి, ఒక ముద్ద వండుకుని తింటావు, నిద్రొస్తే పడుకుంటావు, నీకులాగా మాకెలా కుదురుతుంది అంటూ దీర్ఘం తీసుకుంటూ వెళ్లేవాళ్ల వంక చూస్తూ, ఒక్కదాన్నే ఉండటం ఎంత నరకమో నీకెంత చెప్పినా తెలియదులే. నీళ్లను కళ్ళల్లోనే దాచుకుని తనలో తానే గొణుక్కునేది పెద్దమ్మ. పొద్దున్నే లేచి చక్కగా ముఖం కడుక్కుని అద్దం ముందేసుకుని జామ చెట్టు కింద కూర్చుని తల దువ్వుకునేది. ఒత్తుగా కొబ్బరి నూనె రాసుకుని తలపై ఉన్న కాసిని వెంట్రుకలనే శుభ్రంగా దువ్వుకుని దానిలో సవరం పెట్టి అల్లుకుని పెద్ద ముడేసుకునేది. అటూ ఇటూ అద్దాన్ని తిప్పి కాసేపు చూసుకునేది. ఇంత వయసు వచ్చినా సోకు తగ్గలేదు నీకు, నిండా 4 వెంట్రుకలు లేవు, పొద్దస్తమానం దువ్వుతూనే ఉంటావు అనేవాళ్ళని చూసి, నాతో పాటు పుట్టినై పోయేదాకైనా జాగ్రత్త చేయాలిగా అంటూ ముసిముసిగా నవ్వుకునేది. పెద్దమ్మ ఎండు చేపలు అమ్మేది. ప్రతి ఆదివారం తెల్లవారుజామునే లేచి పెద్ద గోనె సంచి తీసుకుని ఊరికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న సంతకి వెళ్ళేది. ఎండు రొయ్యలు, చీలిక చేపలు, రొయ్య పొట్టు, ఉప్పు చేపలు తీసుకుని వెనక్కి వచ్చేది. బస్సు దిగి ఊర్లోకి నడిచి వస్తుంటే ఆడోళ్లందరూ పెద్దమ్మ వెనకాలే వచ్చేవాళ్లు ఎండు చేపల కోసం. కనీసం మూట కూడా దించుకోనివ్వకుండా మీదకి ఎగబడేవాళ్లు. వాళ్ళందర్నీ తోసి, ముస్లిముండని అంత దూరం నుండి ఇంత పెద్ద మూటేసుకుని పడతా లేత్తా ఇంటికొస్తే ఒక్కతన్నా గుక్కెడు మంచినీళ్ళు ఇచ్చిందా? చేపలో చేపలో అని నా గూచి లాగుతున్నారు, అవతలకి పొండే హే అంటూ తిట్టేది.
గోనె సంచె ముడి విప్పగానే ఎండు చేపల వాసన గుప్పున వచ్చేది. ఈగల్లాగా అందరూ మాకుమ్మడిగా చేరి నాకివి కావాలి, నాకవి కావాలి అంటూ ఎవరికి కావాల్సిన చేపలు వాళ్ళు పట్టుకెళ్లేవాళ్ళు. తక్కెడ సర్ది లోపల దాచిపెట్టేది. గురువారం నుండి శనివారం వరకు ఎవరికైతే చేపలు అప్పుగా ఇచ్చిందో వాళ్ళ దగ్గరికెళ్ళి డబ్బులు వసూలు చేసేది. ఆ డబ్బులు లెక్క చూసుకుని మళ్ళీ ఆదివారం సంతకి సిద్ధమయ్యేది. ఇంటి దగ్గర ఖాళీగా కూర్చునేది కాదు. ఒకవేళ కూర్చున్నా బూరుగుకాయల నుంచి దూది వడుక్కునేది. పొయ్యి వెలిగించుకుని 4 గింజలు ఉడికించుకుని కాల్చిన ఎండుచేప నంజుకుని ఆ పూటకి భోజనం కానిచ్చేది. 2 ముద్దలు కాకుల కోసం విసిరేది. ఎక్కడెక్కడి నుండో ఎగిరొచ్చే వాటికి ఏకాకిగా జీవితం గడుపుతున్న తనకి పెద్దగా భేదం కనిపించేది కాదు. పిచ్చాపాటిగా ఎవరైనా ఎప్పుడైనా ఒక ముద్దొండుకుని తిని ఇంట్లో కూర్చోకుండా ఎందుకే ఎండనపడి అంత దూరం వెళ్ళి సుఖంగా ఉన్న ప్రాణాన్ని దుఃఖాన్న పెట్టుకుంటావు, మధ్యదారిలో ఏమైనా అయితే ఎలా తెలుస్తుంది అనేవాళ్ళు. దానికి పెద్దమ్మ, పోయే ప్రాణమే గాని వచ్చే ప్రాణం కాదుగా, ఎప్పటికైనా పోవలసిందే. ఎంతసేపు ఇంట్లోనే కూర్చుంటే ఇబ్బందిగా ఉంటుంది. సంతకెళ్తే 4 ముఖాలు కనిపిస్తాయి, నలుగురి మాటలు వినిపిస్తాయి. ప్రపంచంలో నా ఒక్కదానికే కష్టాలున్నాయనుకునేదాన్ని. సంతలో ఒక్కొక్కరిది ఒక్కో రకం కష్టం. వాళ్ళకంటే నేనే నయమనిపిస్తుంటుంది అని చెప్తూ సొట్టబొగ్గలు ఇంకా గుంటలు పడేలా పెద్దగా నవ్వేది. మళ్ళీ తనే నవ్వుతూ, ఇదిగో ఇంకో మాట చెప్తా విను. కాలు చెయ్యి పడిపోయి మంచాన పడి అందరి చేత సేవ చేయించుకుంటూ తిట్టించుకుంటూ పోయే కంటే ఈ చిలక ఎక్కడో ఒకచోట గుటుక్కున ఎగిరిపోతేనే బాగుంటుంది, ఏమంటావ్ అంటూ నవ్వుకుంటూ లోపలికెళ్తున్న పెద్దమ్మ వంక ప్రశ్న అడిగిన వాళ్ళు అయోమయంగా చూసేవాళ్ళు. అన్నట్టుగానే పెద్దమ్మ వెళ్ళిపోయింది. ఎవరి చేత మాట పడకుండానే, ఎవరితోనూ చేయించుకోకుండానే పడుకున్నది పడుకున్నట్లే నిద్రలోనే చనిపోయింది. అటువంటి మనిషి మళ్ళీ పుట్టదని ఊరంతా అనుకున్నారు. అటువంటి చావు ఎవరికీ రాదని కూడా అందరూ అనుకున్నారు. అదండి డాక్టర్ జడా సుబ్బారావు గారి ఈ వారపు కథ నాగమ్మ పెద్దమ్మ.